నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండలంలోని అన్ని గ్రామాల మహిళలు భారీ స్థాయిలో పాల్గొని నిరసన ర్యాలీ నిర్వహించారు. మహిళలు భారీ ఎత్తున ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి అంటూ పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు చేశారు. అనంతరం అంకమ్మగుడి సెంటర్లో మహిళలు వీపీఆర్ అభిమానులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ నాయకుడు బెజవాడ వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మండలంలో వైసీపీ నాయకులు టీడీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి మనోవేదనకు గురి చేశారని, గతంలో వేమిరెడ్డి దంపతులు పార్వతీ పరమేశ్వరులని వారి వద్ద సహాయం పొంది నేడు ఇలా మాట్లాడడం దారుణమని అన్నారు. మా ఎమ్మెల్యే రాజకీయంగా విమర్శిస్తే దాన్ని నువ్వు కూడా రాజకీయంగా విమర్శించ చేయాల్సింది పోయి ఒక మహిళ అని కూడా చూడకుండా వ్యక్తిగతంగా మాట్లాడడం సహించమని చెప్పి అన్నారు. ఆడవాళ్లపై ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆయన పేర్కొన్నారు. వేమిరెడ్డి దంపతులపై అనవసరంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు ఏటూరు శ్రీహరిరెడ్డి, సత్యంరెడ్డి, పూండ్ల అచ్యుతరెడ్డి, శ్రీహరిరెడ్డి, అన్ని పంచాయతీల నాయకులు, వీపీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. Down down Prasanna, down down Prasanna, down down Prasanna, down down Prasanna, down down Prasanna. Zindabad Telugu Desam party, జిందాబాద్, జిందాబాద్.
ప్రసన్న కుమార్ రెడ్డి మన కోవూరు ఎమ్మెల్యే గారిని చాలా అసభ్యంగా, నీచంగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ ముందు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి అదే విధంగా మాట్లాడాడు. మేము గట్టిగా ఆ రోజే చెప్పాం, ప్రసన్న కుమార్ రెడ్డి మీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే బాగుండదు అని. అయినా సరే ఆయనకి ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా ఈ రోజు ఒక ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అమ్మగారిని పట్టుకొని నోటికి ఏదొస్తే అది మాట్లాడడం జరిగింది. సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఈ రోజు మహిళలందరూ తలదించుకునేలాగా మాట్లాడాడు. వెంటనే ఆయన మాట్లాడిన ప్రతి మాటకి జవాబు చెప్పాలి. కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అమ్మకి వెంటనే క్షమాపణలు చెప్పాలి. చెప్పకపోతే ముందు ముందు పరిణామాలు ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన విడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా సోదరి సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ర్యాలీ నిర్వహించడానికి గల కారణం మన తెలుగు రాష్ట్రాల రెండింటికి తెలుసు. ఎందుకంటే మొన్న జూలై ఏడో తారీఖు జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునే విధంగా తన సోదరి వరుసైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై, గౌరవ శాసనసభ్యులపై చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లోని మహిళలందరూ ముక్త కంఠంతో ఖండించారు. అయినా బుద్ధిరాల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అతని వ్యాఖ్యలను ఖండించడం జరిగింది. సరే, అయిందేదో అయింది, ఆయన బుద్ధి మారదు అనుకుంటే తెల్లారి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. పెడితే నేను ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను అన్నాడు. అంటే అయ్యా నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉండవా, ఆఫ్ఘనిస్తాన్ లో ఉండవా అని అర్థం కావట్లా. ఎందుకంటే నువ్వు చేసిన వ్యాఖ్యలు ఎటువంటి అనేది సభ్య సమాజానికి, ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకానికి అంతా తెలుసు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు నిన్న చేసిన వ్యాఖ్యలతో నల్లపరెడ్డి ప్రసన్న నల్లపరెడ్డి అని ఇంటి పేరును కోల్పోయావు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మహానుభావుడు, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఈ కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి మహోన్నత వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయన కుమారుడిగా నువ్వైతేనేమి, మీ సోదరులు ఎలక్షన్ ముందే మా ప్రశాంతమ్మని మీరేం మాట్లాడారో యావత్ ప్రపంచం అంతా చూసింది. దానికే మా ప్రశాంతమ్మ బహిరంగ వేదికగా ఎన్నికల సమావేశ ఎన్నికల ఎన్నికల ప్రకటనలో భాగంగా సమావేశం నిర్వహించి దాంట్లో ఏం చేసింది, ఆమె గురించి ఇంట్రడ్యూస్ చేసుకొని మరి ఎన్నికల్లో పోటీ చేసింది. మీరు చేసిన వ్యాఖ్యలకే మన కోవూరు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టి యాభై ఆరు వేల నాలుగు వందల వేల మెజార్టీతో ప్రశాంతమ్మని రాష్ట్రం ఇప్పటి వరకు కోవూరు చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు.
నువ్వు ఇప్పుడు కూడా మారకుండా ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మని ఆరు నెలల క్రితం ప్రశాంతం ఎలక్షన్లు జరగడానికి రెండు నెలల క్రితం ప్రశాంతమ్మ నువ్వు మా దేవత, ప్రభాకర్ రెడ్డి గారు మీరు మా దేవుడు అని సాష్టాంగ పడి ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు వాళ్ళ దగ్గర అన్ని సహాయాలు పొందావు. సరే, ఎన్నికలు అయిపోయింది, నువ్వు ఏ సహాయాలు పొందావు, ఎవరేం చేశారు అని వాడు ఎప్పుడు ఎన్నికల్లో మాట్లాడలా. నీ మాటలకి సమాధానం ప్రజలు చెప్పారు, ఓటుతో ప్రజలు ఓటుతో నీకు బుద్ధి చెప్పారు, అయినా కూడా నీకు బుద్ధి రాలా. ఇప్పుడు ప్రశాంతం ఏం మాట్లాడిందే, ఏం మాట్లాడితే ప్రసన్న రాజకీయ విమర్శ చేసింది. నువ్వేం చేయాలా? రాజకీయంగా విమర్శ చెయ్యి. రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత విమర్శల ద్వారా పైశాచికానందం పొందుతున్న వైఎస్ఆర్సీపీ నాయకుల్లో నువ్వు ఉండవు. ముందు నీ నువ్వు చేసిన వ్యాఖ్యలకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి రావాలి అని మీరు ఎదురు చూస్తున్నారు పరామర్శించడానికి. ఒకటే అడుగుతా ఉన్నా, అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కానీ మా ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ చెప్తున్నా,
గత వారం రోజులుగా కోవూరు నియోజకవర్గంలో జరిగిన పరిణామాలన్నీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, మహిళలు అందరూ గమనిస్తా ఉన్నారు. ఒక ఆరు సార్లు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే, ఒక మహిళ ఎమ్మెల్యే, యాభై సంవత్సరాల తరువాత ఒక మహిళకి అవకాశం ఇస్తే కోవూరు నియోజకవర్గంలో మహిళా శక్తి అంతా ఒక ఉప్పెనగా ఉప్పొంగి యాభై నాలుగు వేల మెజార్టీతో ప్రశాంతి రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యురాలుగా గెలిపించుకుంటే, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అహంకారంతో మాట్లాడే మాటలు, ఒక మహిళని వ్యక్తిగతంగా మాట్లాడే నైతిక విలువలు, మాట్లాడకూడదనేటటువంటి నైతిక విలువలు కూడా తెలియకుండా ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడంటే గతంలో నీకు ఓట్లేసిన ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఒక్కసారి ఆలోచించుకోండి. బహిరంగ వేదిక మీద ఒక సాటి మహిళని, అందులో కోవూరు నియోజకవర్గ ప్రథమ పౌరురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నువ్వు మాట్లాడిన మాటలు నీ మీ తల్లి గారికి ఒకసారి చూపిస్తే ఏం చెప్పొద్దో ఒకసారి అడుగు, నీ భార్య గారికి చూపిస్తే ఏం చెప్పొద్దో ఒకసారి అడుగు, నీ చెల్లికి చెప్తే ఏం చెప్పొద్దో ఒకసారి అడుగు. నీకు ఇంకిత జ్ఞానంతో ఆరు సార్లు శాసనసభ్యుడికి అంత మాత్రం ఒక మహిళ గురించి బహిరంగ వేదిక మీద అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అనేది నీకు తెలియకపోవడం దౌర్భాగ్యం. అది ఒక్కటే ఒకటి చెప్తున్నాను మీకు, భువనమ్మని ఆ రోజు అసెంబ్లీలో మీరు మాట్లాడిన దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎక్కడ నుంచి తీసుకుని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి తెచ్చినటువంటి తీర్పు ఎవరు మర్చిపోవాలా. ఎన్నికలప్పుడు కూడా నువ్వు ఇదే విధంగా మాట్లాడావు. గతంలో జరిగినప్పుడు నువ్వు రెండు సార్లు ఓటమి పాలైతే నీ ఓటమి పదివేలు లోపే ఉండింది. నీ వ్యాఖ్యల వల్ల నీ ఓటమి యాభై ఐదు వేలకు చేరింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆలోచించుకోండి ఒకసారి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు. మహిళా ఎమ్మెల్యేల గురించి, మహిళల గురించి నువ్వు మాట్లాడే విధానం ఇదేనా? మహిళల మీద నీకు గౌరవం లేదా? మహిళలు గౌరవించాలనేటటువంటి విధానం నీకు తెలీదా? ఏం మాట్లాడతావు నువ్వు? ఎందుకు మాట్లాడతావు? మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేకపోతున్నావా? లేకుంటే ఆమె అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని సహించలేకపోతున్నావా? ఆమె చేసే సేవనాన్ని సహించ సేవా కార్యక్రమాన్ని సహించలేకపోతున్నావా? ఎందుకు వస్తుంది నీకు అంత అహంకారం? ఒక్కసారి గుర్తుపెట్టుకో. మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు నువ్వు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. మేము మాట్లాడగలం మీ గురించి, కానీ మా తెలుగుదేశంలో ఒక సంస్కృతి ఉంది. ఆ సంస్కృతికి లోబడి మాట్లాడతాం మేము. నోరు తెరిస్తే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు, అది గుర్తుపెట్టుకో. మరొకసారి మా ఎమ్మెల్యే గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. నువ్వు కోవూరు నియోజకవర్గంలో తిరగలేవు, నిన్ను కోటకి తరిమి కొడతాం, గుర్తు పెట్టుకో. మరొకసారి హెచ్చరిస్తున్నాం, గుర్తు పెట్టుకో. ఇంకొకసారి మాత్రం మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.